LB Nagar MLA Devireddy Sudheer Reddy BJP పార్టీతో లోపారికాయి ఒప్పందం చేసుకుని బీజేపీ ఎంపీ అభ్యర్థికి ఓటు వేయాలని బీఆర్ఎస్ నేతలకు చెబుతున్నారని GHMC Congress party floor leader Lingojiguda corporator Darpalli Rajasekhar Reddy ఆరోపించారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్బీనగర్ నియోజకవర్గంలో 2,85,000 ఓట్లు పోలింగ్ అయితే కేవలం 1,10,000 మంది మాత్రమే సుధీర్ రెడ్డికి ఓటు వేశారని, 1,75,000 మంది ఓటర్లు సుధీర్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటు వేశారని తెలిపారు. సుధీర్ రెడ్డి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే ఎందుకు మెజార్టీ ప్రజలు ఆయనకు ఓటు వేయలేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ఎన్ని నాటకాలు ఆడినా మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుపొందడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
నేను ఒకటే అడుగుతున్నా కిషన్ రెడ్డి గారిని, పొద్దున్న లేచి మాట్లాడుతుంటే ఎందుకు అమలు చేస్తలేదు కాంగ్రెస్ పార్టీ పథకాలన్నీ అని. 10 సంవత్సరాలు అవుతుంది బీఆర్ఎస్ బీజేపీ పార్టీ ఏ ఒక్క పథకం అమలు చేయదే. 15 లక్షల రూపాయలు నా అకౌంట్లోకి రాలేదు, నాకు 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ ఇవ్వలేదు, సంవత్సరానికి ఇస్తాను 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? ఇవన్నీ కూడా మీరు అమలు చేయాల్సిన అవసరం పెట్టుకొని ఈరోజు మమ్మల్ని మాట్లాడుతున్నారు. నైతికంగా ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేసే దాంట్లో ప్రధాన పాత్ర పోషిస్తున్న బీజేపీ పార్టీకి ఓటు హక్కు అడిగే హక్కు కూడా లేదు. ఎందుకంటే పొద్దున్న లేసే రాత్రి వరకు ఎప్పుడు చూడు మతాన్ని రంగు రూసుకొని ఈరోజు కలుషితమైన వాతావరణం క్రియేట్ చేస్తున్నారు ఈ రాష్ట్రంలో, దేశంలో. కాంగ్రెస్ పార్టీ ఒక సెక్యులర్ సిద్ధాంతంతో రాహుల్ గాంధీ నాయకత్వాన న్యాయయాత్ర పేరుతో, భారత్ జోడో పేరుతో విడిపోయిన సమాజాన్ని కలుపుదామనే ఒక సంకల్పంతో రాహుల్ గాంధీ గారు యాత్ర చేస్తున్నారు. ఇవన్నీ గుర్తెరగాల్సిన అవసరం ఉన్నది, ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. రానున్న ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అధికారంలోకి రాబోతుంది. టోటల్ ఇండియా మొత్తంలో కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం అవుతుంది. మీరు చూడండి, నేను చెప్తున్నా, నేను ఎప్పుడు చెప్పినా నా జోష్యం తప్పు కాదు. నేను గతంలో ఈ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఖచ్చితంగా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా మల్లికార్జున ఖార్గే గారి సారథ్యంలో ఈ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది.